కోళ్ళు నీళ్ళు పడతాను, ఏం కాదయ్యా.
ఓ దెబ్బ వేసుకుంటుందా గట్టిగా. అబ్బో ఈ లైన్ ఇటే వచ్చింది, సంక్రాంతి బిట్ లైన్ అంట.
కొద్దిగా ఎడంగా పెట్టాయా కోడిని. దగ్గర నుండి కోడి మీద అవుతారా?
మన దగ్గర ఉంది చూడు వైట్ది.
కొందామే అది.
ఊరే బాబాయ్, టిఫిన్ స్టాల్ కూడా వచ్చింది బాబాయ్, టిఫిన్ స్టాల్ కూడా.
మరి పెట్టుకోవచ్చు, పొద్దున్నే వచ్చేవారని పెట్టుకోవచ్చు.
అల్లుడు అంతా ఉడికిచ్చావు అల్లుడు. ఏంది ఈరోజు చిన్న రాలే వీడికాడ మనం కొన్నాం అనుకుంటా, రాళ్ళ కొట్టుకుంటున్నాం కొట్టండి. ఈరోజు పందాలు ఆడ ఆడట్లేదు బాబాయ్.
కొట్టనీరు కోళ్ళు, కోళ్ళని కొట్టనీరు.
రష్ గారు ఉంది, జనం ఎక్కువే ఉన్నారు, సౌండ్ లేదు కానీ మార్కెట్లో. లైవ్ ఇస్తున్నా ఇది బాబాయ్.
మందేనా? కాదా? ఏ ఛానల్?
నా ఛానల్, మెయిన్ ఛానల్లోనే సంత మొత్తం.
ఎంత? 15.
నువ్వు కొనలేవు.
రేట్లు మరీ ఘోరంగా చెబుతారు.
ఏంది మరి ఆ కోళ్ళు ఏం కోళ్ళు అనుకున్నా?
ఏం పా వెళ్దాం పా, ఎందుకు ఇంకా
డోపర్తి వెళ్దామా? అందుకే డోపర్తి వెళ్దామా అన్నా, వెళ్దాం.
ఏమి ఈరోజు రాలేదు. ఈ స్టైల్ బాగుంది, నేను ఫ్రేమ్ పెడతాను, ఫ్రేమ్ బాగుంది. రావు కాకిడేగా ఏంది ఇది బుల్ ఫైట్. అడవిడిసి చాలా ఎగిరిద్దాము కొట్టుకునేది చూసి. ఏ బాబాయ్ అడవిడి చాలా ఎగిరిద్దాము రాదు కొట్టుకుంటాం చూస్తే. ఏడు బాబాయ్ ఈ జనం అంతా కూడా అమ్మకం కొనుగోలు. ఏడో ముక్కులు వెలుగుతున్నారు, మామూలుగా ఉండదు. ఏడ్రా తాటి బెల్లం కాడ నుంచున్నాడు. Say hi. ఎండ కూడా కొత్త రాలంది.
కొన్నూరులో ఎక్కడ?
కసుకూరు వెళ్ళేదారి.
ఇది లోపలికి రాకుండా ఎంట్రన్స్ లో కసికల్లు చిన్నూరు.
కసుకూరు.
తెలుసు. డబుల్ 9.
అరే లింగం, కాలు కాడ కోడి,
ఆ?
కాలు కాడ కోడి ఉంది, మేకుంది.
చూసా.
ఈ కోడి చూడు, సూపర్ ఉంది.
అందులో మాకు ఏం ఎంత ఎంత ఉన్నాయి, పెరగొడ్డున్నట్టున్నాయి.
పొరుగుడ్డు అంటే తిండి పెడతారు, పెద్దరా. ఏమన్నా మన దగ్గరలో పిల్లకోళ్ళు కాదు అవి, మన అన్ని పిల్లకోళ్ళేగా. ఈ ముదురు కోళ్ళు వాటి కాళ్ళు చూడు ఒక్కోటి.
అదే దెబ్బ దెంగితే
బలం ఉండిద్ది బాగా.
కొను బావ మరి ఒకటే అలాంటి.
గుద్దలో పెట్టుకుంటావు కొని పొద్దాకు. ఏంది? బాబాయ్ ఆ లైన్ చూద్దాం బాబాయ్.
లోపలే వెనకాల
వాతానికి
గేట్
వెళ్దాం బా.
యాడికి?
బా.
బాబాయ్
వచ్చినా అప్పుడప్పుడు వండిమన్నా వండిస్తా.
మీ ఇంటి పేరేంది? నేతక్క.
కోళ్ళు ఇదిగో బాగున్నాయి కదా, అటు బాగా
7,000.
బస్సులు బాగున్నాయి.
నుంచి మాట్లాడుతున్నా. చేస్తావా ఏంటి ఏంటి?
స్క్రీన్ మీద ఎండబడి అసలు ఏం కనబడదు.
మనోడు కోళ్ళ ఫారం పెట్టాడు. వచ్చి నేను తీసుకెళ్తాను, నన్ను అమ్ముతాను. శుక్రవారం శుక్రవారం
ఎంత తాడి బెల్లం?
ఎంత?
బాబా బాయ్ అటు వెళ్దాం. అసలు పెద్ద మార్కెట్ ఎంత అటు రన్ అవుతుంది.
పొన్నూరే.
అల్లుడు ఇది పెడితే ఛానల్ తెంగుద్దేమో. ఈ పర్సన్ ఆడ చూశాను.
ఒరిజినల్ టేస్ట్ చూసావా?
ఏదిరా రాడు? అమ్మ మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి.
శనివారం 10-15 కోళ్ళు వచ్చాయి. లాస్ట్ శనివారం వర్షం వర్షం
వాతానికి
మా సొంత చేసి అదైనా వేసి పడేసేస్తుంది. 400 అమ్మా, 300 అమ్మా, కేజీ తీసుకుంటారు అన్నట్టు.
బెల్లం తాటి బెల్లం
మొన్న 400 చేసి కడప 70 కేజీలు పంపించా కంచికి.
తాటి బెల్లం పంచదార తాటి బెల్లం పావు కిలో 100 రూపాయలు మాత్రమే.
కొన్నారో లేదురా, క్యారియర్లు క్యారియర్లు పెట్టుకొని పోతున్నారు.
వీడియో పోతా ఉందా?
ఆకాశం కూడా భలే ఉంది.
300 మీద అయితే ఇస్తారు. 5 కేజీలు 50. పొన్నూరులో ఒక కింటా కింటా వేసుకుంటాను అంటున్నారు.
తాటి బెల్లం పంచదార తాటి బెల్లం పావు కిలో 100 రూపాయలు మాత్రమే.
అది దీనికైతే క్వాలిటీ. హైదరాబాద్ వాళ్ళు అడిగారు తీసుకోవాలని. 5 కేజీలు పంపించా. ఈ నెలకాలం తీసుకుంటాం అన్నారు. కాటాలు 20 కాటాలు దొరికినాయంటే ఇటు
బెల్లం తాటి బెల్లం
రారా మనం తిరుగుదాం.
దా పోదాం.
కోళ్ళు చూడు, లైట్.
బ్రీడింగ్ అంట ఫ్రెండ్స్.
ఇది సంత అంటే లైన్గా ఉంటాయి. ఇవి మాత్రం భలే ఉంటాయి కదా. చూడు, చూడు. భలే ఉన్నాయి కదా. కామెడీ ఏంటంటే ఈ బిట్టు మొత్తం ఒకడే ఆక్యుపై చేస్తాడు వీడు. బాగుంది కదా. ఓ ఓ ఓ. ఏడ్రా
మళ్ళాడే.
గోపాలం మరి అలా లేకపోతే పెట్టేసే వాళ్ళమే.
2 ఏళ్ళు దాకా పెట్టేవాళ్ళ మళ్ళీ. రే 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 తన్నుడు ఉందరా. బాబా ఏం సంగతులు?
తాటి బెల్లం, 10 తాటి బెల్లం పావు కిలో 100 రూపాయలు
వ్యాపారం డీల్ చేస్తున్నాం కుదరట్లే.
ఫోన్ నెంబర్ తీసుకున్నావుగా, మాట్లాడు.
మాత్రమే. షుగరా, బీపీ, గ్యాస్, వాతానికి.
దాల్లా బా.
పిల్లలు మనకు కావాల్సింది ఎందుకు?
ఈ లేవు పిల్లలు. రెండు చోట్ల తన్నుడు పెట్టాను.
200 ఉంటుంది.
ఇంకోసారి. ఏం సంగతులు బాబాయ్? ఏంది ఈరోజు వాళ్ళు రాలేదు? చాలా మారినాయి.
అంత అవ్వాలంటే మన పెట్ట చాలా టైం పడుతుంది.
ఎట్టాను బాబాయ్, ఈరోజు క్రౌడ్ ఎక్కువే కదా? అదే అటు ఇటు కాకుండా ఉన్నాయి.
ఎంత చదువుతున్నావు? చెట్టు ఒక చెట్టు ఇయ్యగా. 7,000.
ఎంతంట?
7,000.
ఐదా?
నువ్వే ఫోన్ చేస్తా. బాబాయ్ బాబాయ్.
వేస్తాను షాప్.
కావాలంటే ఇద్దాం కబ్బా, ఉన్నాయిగా. సరే.
ఇది నల్లపాడు నాటుకోళ్ల సంత. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది అఫీషియల్గా గవర్నమెంట్ అప్రూవ్ అయింది కాదు, మండీ అప్రూవ్ అయింది కానీ ఇది అప్రూవ్ కాలేదు. కానీ ఇక్కడ కొన్ని కోట్ల బిజినెస్ జరిగిద్ది అనమాట. కోట్ల అని నేను అనలేను కానీ లక్షల్లో జరిగిద్ది. చూసారుగా క్రౌడ్ ఎర్లీ మార్నింగ్ 6కి స్టార్ట్ అవుతుంది అండ్ ఇప్పుడు దాకా నాన్ స్టాప్గా రన్ అవుతూనే ఉంటుంది. ఆఫ్టర్నూన్ 1 దాకా ఉంటుంది. సో అచ్చంగా ప్యూర్ నాటుకోళ్ళు అనమాట. ఇక్కడ దొరకని కోడి జాతి రకం అంటే ఏం ఉండదు.
మా వాడు మళ్ళీ ఏదో చూస్తున్నాడు. ఆకాశం చూడు ఎట్ట కనబడుతుంది. జనాలందరూ బోదరగా నల్లగా కనబడుతుంది కదా. సో వచ్చేవాళ్ళు కొనేవాళ్ళు అంత ఉండదు.
పిల్లలు చేయించా జాతి.
ఈ మరీ చిన్నగా స్వామి మనం తీసుకున్నాం చూడు. అంటే ఏంది
1300 కడిగాను, 1300 కడిగేది.
ఏంది మనం ఇన్ని పెట్టలు కొన్నా ఏది అంత రేటు కొనలేదు. ఒక్కొక్కటి 1300. ఎంగు లోపల ఒక్కొక్కటి 1300.
మనం కొనడానికి కూడా ఏం బాస్ అంత రేటు చదువుతున్నా?
సంక్రాంతి అని చెబుతున్నాడు.
చాచా అదే లేదన్నయ్య, తొలిగారు నాకు గుడ్డికి కూడా రాలేదు.
పుందులు చెప్పిన మరి ఏం చెప్పటం. అవును తొలిసూరుకుదే.
ఇది గుంటికి రాలేదు తెలుసా? ఎంత ఉంది వెయిట్ ఇది?
ఎందుకు తీసుకోలేదు సంతలో? నేను మరీ ఘోరంగా చెబుతున్నాడు.
తొలికారు అది. చెప్పు ఎంత ఇస్తారు చెప్పండి
చెప్తే 550.
ఒక్కొక్కటా? కేజీ వచ్చి 700 అన్నయ్య. కేజీ వచ్చి 700.
ఎక్కడ?
కేజీ 700. కొత్త రేటు. మనం ఇన్ని రోజులు 550 500 అనుకున్నాము. ఏ అమ్మ ఆ పాటలు ఆపరు నాయన, మడ్డగుడి ఛానల్ తెంగిద్ది నాది.
మొబైల్ ఫోన్లకి ఫాస్ట్ గా ఛార్జింగ్ అయ్యే
బాబాయ్
మరీ దారుణంగా చదువుతున్నాడుగా.
లైటింగ్ కేబుల్ తో 3 in 1 USB
ఇంకా లేపాడు మొత్తం 3 ఏళ్ళు లేపాడు.
అవి చూద్దామా లైవ్లో బాగున్నాయి కొంచెం.
ఈ ఛానల్ లైవ్ ఇచ్చుకో మాకు ఎన్ని జరుగుతుంది.
ఐఫోన్లకి, 3 పిన్ మొబైల్ మొబైల్ ఫోన్లకి, అన్ని రకాల మొబైల్
చూస్తున్నా ఉన్నారు.
వాడు వెళ్ళేవాళ్ళం కదా, వాడు ఎంత వెళ్దాం.
ఫోన్లకి ఛార్జింగ్
వెళ్దాంలే చిన్నగా.
ఇలా అంత రేట్లు ఎక్కువ అవుతాయి. సంక్రాంతికి వచ్చేలే కోళ్ళు ఏమన్నా ఈ నెల పోతే ఇంకా రేట్ ఎక్కువ.
వన్ డే ఆఫర్, అన్ని రకాల మొబైల్ ఫోన్లకి ఫాస్ట్ గా ఛార్జింగ్ అయ్యే 3 in 1 USB charging cable, lighting తో 3 in 1 USB fast charging cable కేవలం 100 రూపాయలకే అందిస్తున్నామండి. 3 పిన్ మొబైల్ ఫోన్లకి, నార్మల్ మొబైల్ ఫోన్లకి, అన్ని రకాల మొబైల్ ఫోన్లకి ఫాస్ట్ గా ఛార్జింగ్ ఎక్కడానికి ఉపయోగపడే 3 in 1 fast charging cable కేవలం 100 రూపాయలకే అందిస్తున్నామండి. Offer offer.